నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణ M.L.A క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నర్సాపూర్ M.L.A సునీతాలక్ష్మారెడ్డితో కలిసి మీడియా సమావేశంలో కమిషన్ల పేరుతో కాలయాపన తప్ప ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర దగ్గర రెండేళ్లు గడిచిందని, ఒక్క చెరువైనా బాగుచేశారా అని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో మిషన్ కాకతీయ పథకం ద్వారా ప్రతి గ్రామంలో చెరువులను పునరుద్ధరించామని అన్నారు. మెదక్ హల్దీ, మంజీరా నదులపై చెక్ డ్యాంలను నిర్మించమని, నర్సాపూర్ నియోజకవర్గంలోని హత్నూర, వెల్దుర్తి మండలాలకు నీరు పుష్కలంగా పారి సమృద్ధిగా పంటలు పండాయని గుర్తుకు చేశారు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక మేడిగడ్డను ఎండబెట్టి బంక చర్లనీళ్లను ఆంధ్రాకు గురు దక్షిణగా పంపించాడని విమర్శించారు. హాస్టల్కు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వడం చేతకాక వార్డెన్ల పైన ఏసీబీ దాడులు చేయించడం సరికాదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో రెండు లక్షల రేషన్ కార్డులను రద్దు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో బారాసా జిల్లా నాయకులు, నియోజకవర్గ స్థాయి ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు.
నాలుగు సార్లు పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసిండు, ఇరిగేషన్ ఈఎన్సీని కలిసిండు, కాలువల మీద పోయిండు. అంటే ఒక తట్టెడు మట్టి కూడా తవ్వలే మీరు. కమిషన్ల పేరిట కాలయాపన, అక్రమ కేసులు, మీడియాలో లీకులు, లీకులతో కాలం వెళ్ళబుచ్చారు. ప్రతిపక్షంలో ఇరవై నాలుగు గంటల కరెంటు, బియ్యం కోటా పెంచడం, ముఖ్యంగా చెరువుల పునరుద్ధరణ, మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ పెట్టి చెరువులను పునరుద్ధరించే గొప్ప కార్యక్రమాన్ని మొదటి ఏడాదే బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా పెండింగ్ ప్రాజెక్టులు రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి లక్షలాది ఎకరాల్లో నీళ్లు ఇచ్చాం. లోనే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చారు. అదేవిధంగా కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి పథకం ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఎన్నికల్లో హామీ ఇవ్వలే, అయినా కళ్యాణ లక్ష్మి పథకాన్ని అందించారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారంగా రెండు వందల పెన్షన్ వెయ్యి రూపాయలు చేశారు. నాలుగు కిలోలున్న బియ్యాన్ని ప్రతి మనిషికి ఆరు కేజీలు ఇచ్చారు. అంతకుముందు నాలుగు కిలోలు ప్రతి రేషన్ కార్డు మీద ఇరవై కిలోల సీలింగ్ ఉండే. సీలింగ్ ఎత్తేసి ఇంట్లో పది మంది ఉంటే పదహారులు అరవై కిలోలు ఇచ్చారు. రేషన్ కార్డు మీద బియ్యం యొక్క కోటా పెంచింది కేసీఆర్ గారు.
మొదటి సంవత్సరంలో చేస్తా అంటే మొదటి నెలలోనే రెండు వేలు చేసిండు. రెండోసారి గెలిచినప్పుడు మేము యాభై ఏడేళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పినాం, యాభై ఏడేళ్లకే పెన్షన్ ఇచ్చినాం మేము. అంటే ఇచ్చిన మూడు మాటలు నిలబెట్టుకున్నాం. మొదటిసారి రెండు వందలు వెయ్యి అంటే వెయ్యి, రెండోసారి రెండు వేలు అంటే రెండు వేలు, యాభై ఏడేళ్లకే పెన్షన్ అంటే యాభై ఏడేళ్ళకు. మీరేం చెప్పిండ్రు? ఇంటికి ఒక్కటి కాదు రెండు ఇస్తామన్నారు, అవ్వకి ఇస్తామన్నారు, తాతకి ఇస్తామన్నారు. ఇచ్చిండ్రా? అవ్వలేదు, తాత లేదు. రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామన్నారు. రెండేళ్ళ ఇదివరకు నాలుగు వేల పెన్షన్ పత్తా లేదు. పైగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రెండు లక్షల పెన్షన్లు ఏరివేసిండ్రు, తీసేసిండ్రు. కొత్తగా ఒక్క పింఛన్ ఇయ్యలే. రెండు లక్షల పెన్షన్లు ఏరివేసింది తప్ప కొత్త పింఛన్ ఇచ్చింది లేదు. నాలుగు వేలకి ఇస్తామన్నారు, ఇయ్యలే. అవ్వకు తాతకు ఇస్తామన్నారు, ఇయ్యలే. మోసం. ఏం చేసిండ్రు రెండేళ్లలో? ఇప్పుడు కేసీఆర్ గారు రెండేళ్లలో ఏం చేసిండ్రో నేను చెప్పిన. కరెంటు బాధలు తెచ్చిండు, చెరువులు బాగు చేసిండు, వెయ్యి రూపాయల పెన్షన్ ఇచ్చిండు, కళ్యాణలక్ష్మి ఇచ్చిండు, మోటార్లు కాలకుండా కరెంట్ ఇచ్చిండు. మరి మీరు ఏ తిట్టుడు తప్ప నువ్వు ఏం పని చేస్తున్నావు ఆయన తిట్టిండు. బుద్ధి తెచ్చుకో. పొద్దున్నాక కేసీఆర్ తిట్టుడు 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 ఇరవై నెలల తిట్టుడు తప్ప నువ్వు చేసింది ఏమైనా ఉన్నదా అని మేమంటలేము. నీ కాంగ్రెస్ పార్టీ M.L.A రాజగోపాల్ రెడ్డి అనండి నిన్న. అరే నువ్వు పని చేయవే అంటే ఊరికే కేసీఆర్ తిట్టుకుంటే కాలం గడుపుతున్నావు, జనం మనం ఊకోరు అంటుండు, జనం ఊకోరు అంటుండు. మీ ఎమ్మెల్యేకి అర్థమైంది కానీ నీకు అర్థమైతలేదు. ఇప్పుడు నేను చెప్పిన ఇరవై నెలల్లో కేసీఆర్ ఏం చేసిండో, బీఆర్ఎస్ ఏం చేసిండో చెప్పిన. నువ్వేం చేసినావు నాయన? కమిషన్లు, కేసులు, ఢిల్లీకి మూటలు మోసుడు, ఇంతే కదా.
ఈ రెండేళ్ళ నుంచి వాన పడుతుంది సార్, ఒక యజ్ఞం చేస్తలే ఏం చేస్తలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు యజ్ఞాలు.
అయితే కమిషన్లు, లేకపోతే ప్రతిపక్షాల మీద కమిషన్లు, రెండు రకాల కమిషన్లు. బిల్లులు ఇవ్వాలంటే కమిషన్, అవునా కదా? హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్ రావాలంటే కమిషన్, లేదంటే ప్రతిపక్షాల మీద కమిషన్. Thank you. రాష్ట్రంలో ఇరవై ఒక్క నెల కాంగ్రెస్ పాలనలో మిగిలిందేమన్నా ఉందంటే, జరిగిందేమన్నా ఉన్నదంటే రైతు కష్టాలు, విద్యార్థుల కష్టాలు, నిరుద్యోగుల కష్టాలు, అవినీతి, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, దీంతోనే రెండేళ్ల కాలం వెలిబుచ్చింది. చెప్పుకోవడానికి ఏమీ లేదు ఈ ప్రభుత్వానికి. కేసీఆర్ గారి ప్రభుత్వం రెండేళ్లలో మొదటి రెండు సంవత్సరాల్లోనే విద్యుత్ సమస్య పరిష్కారం చేసింది ఆ రోజు. అంటే ఇరవై నాలుగు, అప్పుడు ఆరు గంటలే ఉంటుండే, పొద్దున్న దాకా మూడు గంటలు, పొద్దుకి మూడు గంటలు ఉంటుండే. నువ్వు బిల్లు ఇయ్యక, నువ్వు పైసలు రిలీజ్ చేయక ఊకే వార్డెన్ల మీద కేసులు పెడుతున్నావు. ఇది వరకు రెండేళ్ళ ఎగ్గు టెండర్ ఫైనల్ కాలే, కోడిగుడ్డు టెండర్. అలా కమిషన్లు లెక్క సెట్లు అవుతుంది వాళ్ళకి.
రాష్ట్రం మొత్తం కలిపి సింగిల్ టెండర్ పిలిచిండు కోడిగుడ్లకు, ఎందుకంటే అలా పర్సంటేజ్ చూసుకుందామని. ఇక అది విలువ క్యాన్సిల్ గాను, విలువ క్యాన్సిల్ గాను, వాళ్ళ వాళ్ళకి కొత్తలేదు, టెండర్ క్యాన్సిల్ మళ్ళీ బిలువు, టెండర్ బిల్లు క్యాన్సిల్ మళ్ళీ బిలువు. రెండేళ్లలో కోడిగుడ్డు టెండర్ ఫైనల్ చేశారు కదా ఈ గవర్నమెంట్కు. నిన్న పాపం మధ్యాహ్న భోజన కార్మికులు హైదరాబాద్కి పోయి ధర్నా చేసిన తొమ్మిది నెలల వాళ్ళకి బిల్లు ఇయ్యక, వాళ్ళ కోడిగుడ్డు వాళ్ళు మొదలే రెక్కాడితే డొక్కాడని వాళ్ళు, పేద మహిళలు, వాళ్ళు పిల్లలకు అన్నం వండి పెడితే అప్పుల పాలైపోయింది. మాటలేమో మహిళల్ని కోటీశ్వరులు చేస్తాను, కానీ అప్పుల పాలు చేసినావు. కోటీశ్వరులు కాదు, అప్పుల పాలు చేసినావు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు అన్నం వండి పెట్టిన పాపానికి తొమ్మిది నెలల నుంచి నువ్వు బిల్లులు ఇయ్యక అప్పుల పాలైపోయింది వాళ్ళు మధ్యాహ్న భోజనం.